ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యం. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకున్నాను. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా nellore జిల్లా.
రకరకాలైనటువంటి వార్తలు రాస్తుంటాయి, ఎవరో స్పెక్యులేషన్స్ వస్తుంటాయి, వాస్తవం లేనటువంటి విషయాలు ఉంటాయి. మేమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి ఎవరో రాసిన దానికి దానికి సంబంధించినటువంటి ఏదో చెప్తుందంటే ఎవడో చెప్పినటువంటి దానికి ఆ సిద్ధాంతాన్ని మీరు నిరూపించండి అంటే చేయలేము. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడెక్కడ ఏ విధంగా ఎవరి ద్వారా సేవలు అందించాలో ప్రజానీకానికి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం అందరం నడుచుకుంటాం. కాబట్టి ప్రచారానికి కానీ, దుష్ప్రచారానికి కానీ, వదంతులు కానీ, పుకార్లు కానీ నమ్మవద్దు అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను.
వేమిరెడ్డి గారు మాట్లాడితే బాగుంటుంది.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
నాకు కొంచెం సైడ్ ఇన్నా.
ఫెస్టివల్ చేయాలి. ముందు సమావేశం పెట్టి వాళ్ళ ఎమ్మెల్యేస్తో తర్వాత అందరు ఏడు ఏడు మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని ఒకసారి ముందు కూర్చొని మాట్లాడి తర్వాత స్టార్ట్ చేసుకుంటాం.
అంటే మామూలుగా
సార్
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
సార్
ఆడ నాకు.
సార్ రేపు మార్నింగ్ క్యాలెండర్ ఆవిష్కరించరమ్మంటారు సార్.
నేను.
ఇప్పుడు రమ్మంటారు సార్.